రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు కాటిఘర్ హరి గారు మనతో పాటు ఉన్నారు. వాస్తులో మనకు ఎటువంటి సందేహాలున్నా వాటిని వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు, వాస్తు దోషాలు ఉన్న ఇల్లే కానీ, ఏదైనా కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ కానీ, వాస్తు దోషాలు కొన్ని రెమెడీ ద్వారా, అంటే కొన్ని విన్నాను వీడియోల్లో, రెమెడీ ద్వారా ఈ విధంగా చేసుకోవచ్చు అని, అలా చేసుకోవచ్చా?
నమస్తే.
ఆయాది గణితం అంటే ఏంది? ఆయాది గణితం ద్వారా ఇట్లా చేశామని కొన్ని మీ వీడియోలో కూడా హరివాస్తు వీడియోలో చూసాము. దాని గురించి మాకు క్లారిటీ కావాలి గురుగారు.
బిల్డింగ్ ఎక్స్టెన్షన్ గురించా, ఆయాది బిందె గురించా మీరు అడిగారు?
ఆయాది బిందె గురించి.
ఆయాది బిందె గురించి అడుగుతున్నారు, రైట్, ఓకే. ఇప్పుడు కొన్ని బిల్డింగ్స్కి వెళ్తాం, చిన్న బిల్డింగ్స్ 20 feet into 30 feet ఉంది, ఆల్రెడీ బిల్డింగ్ కట్టేశారు, అన్ని వైపులా కూడా ఖాళీ ఒక్కొక్క అడుగు అడుగున్నర ఉంది. దాన్ని వర్ధమాన వాస్తులో మార్పులు చేయలేం, ఒకటి అయిపోయింది. సృష్టి వాస్త ఆల్రెడీ సృష్టించబడిపోయింది, దాన్ని ఏం చేయలేం. చికిత్స వాస్తులో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, కొన్ని లేవు. వెనకాల డోర్ పెట్టే ఆప్షన్ కావాలి, లేదు. కిటికీ పెట్టాలి, అది కూడా ఆప్షన్ లేదు. సో మార్పులు చెయ్యలేని ఏ ఇంటికైనా కూడా మేము వెళ్తే గనక అన్నీ అబ్జర్వేషన్ చేసిన తర్వాత అసలు దీనికి అసలు మార్పులు వస్తాయా రావా, వస్తే అసలు ఎలా చేయాలి, రాకపోతే ఏంటి, టోటల్ అబ్జర్వ్ చేసి దానికి సంబంధించిన డీటెయిలింగ్ అంతా తీసుకొని ఏ విధంగానైనా ఏదో ఒక కోణంలోనైనా మనం మార్పులు చేయడానికి ఆప్షన్స్ ఉంటుందా లేదా అనేది ముందు అబ్జర్వ్ చేస్తాం. ఇదంతా చూసిన తర్వాత వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది ఫైండ్ అవుట్ చేస్తాం. దాని తర్వాత మళ్ళీ వాళ్ళని కూడా కనుక్కుంటాం, అసలు ఏ ప్రాబ్లం వల్ల మీరు పిలిపించారు, ఏ కారణం, ఆ కారణం తెలుసుకుంటాం. ఆ కారణానికి ఈ ఇంటి లోపల ఏమన్నా దోషాలు కనిపిస్తున్నాయా, సో ఒకవేళ దోషాలు కనిపిస్తే దాన్ని రెక్టిఫికేషన్ ఇచ్చేస్తాం. చెయ్యలేని వాళ్ళ కోసమే ఆయాది బిందె. ఎగ్జాంపుల్ చెప్పేస్తాం, మీరు ఇల్లు కొనేశారు, మార్పులే చేయలేరు, మా వైఫ్ ఒప్పుకోదు, లేదంటే మా హస్బెండే ఒప్పుకోడు, అసలు ముట్టుకోవడానికే వీలు లేదంటున్నాడు, కానీ మాకు ఈ సమస్య ఉంది, మరి ఎలా
ముట్టుకోదు అంటే మరి దాంట్లో
ముట్టుకోవద్దు అసలు. నాకు రీసెంట్గా అవన్నీ ఎందుకు, నాకు మొన్న ఇక్కడ కామారెడ్డిలో ఒకళ్ళు విజిట్ పిలిపించుకుపోయారు, కొత్త ఇల్లు కట్టారు.
కామారెడ్డిలో
కొత్త ఇల్లు కట్టారు. కొత్త ఇల్లు కట్టి, సార్ మీరు రండి, మాకు ఇట్లా ఇల్లు మేము కట్టుకున్నాం సార్, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, దాన్ని సెట్ చేయాలన్నారు, మాకు రెమెడీస్ కావాలన్నారు. ఏమన్నారు? రెమెడీస్ కావాలన్నారు. వెళ్ళాం, బిల్డింగ్ చూసాం. బిల్డింగ్ చూసిన తర్వాత ఈ డోర్ పొజిషన్స్ మిగతావన్నీ కూడా మార్చాలి అని క్లియర్గా చెప్పేసినాం. సార్ మేము అవన్నీ మార్చాం, మాకు రెమెడీస్ కావాలి. రెమెడీస్ అంటే ఏంటండి అంటే ఉన్నదానికి మేము ఏమీ మార్చము, మరి ఎందుకు పిలిపించారంటే రెమెడీస్ కావాలి.
ఏం రెమెడీస్ చెప్పిన దాన్ని మార్చలేరు కదా, మార్పు చేయాలి కదా.
రెమెడీస్ అంటే మీరు ఏమైనా యంత్రం ఇస్తారా, ఇంకేదైనా ఇస్తారా, మీ ఇష్టం, మేము ఏం మార్చం, మాకు రిజల్ట్ కావాలి.
ఇక ఏం చేయాలి? ఇక ఉన్నదానికి ఏదో చెప్పి వచ్చేసినాం, దాని మించి ఏం చేయలేం. ఎంతోమంది మార్పులు చేయగలిగితే కొన్ని బెనిఫిట్స్ చెప్తాం, చేయలేకపోతే మనం ఏమీ చెప్పలేం. ఒకటోది. రెండోది, సార్ మేము కిరాయికి ఉంటున్నాం, మాకు ఈ సమస్య ఉంది, మేము ఏం చేయాలి? కిరాయి వాళ్ళే మనం మార్చుకోగలుగుతారా? మార్చుకోలేరు.
అది మనది కాదు అంటారు.
సో ఎంతోమందికి ప్రాబ్లమ్స్ ఏముంటాయంటే, సార్ మేము మార్చుకోవడానికి ఆప్షన్స్ లేదు ఒకటి, మార్చుకోవడానికి మా దగ్గర డబ్బులు లేవు రెండోది, మార్చుకోవడానికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు మూడోది, మార్చుకోవాలంటే మా ఇంట్లో వాళ్ళందరూ అంగీకారం ఉండదు, అంటే డబ్బులు లేవు, ఏదో ఒక కారణం చేత మేము చేయలేము, కొన్ని చేయలేని పరిస్థితి, కొన్ని మార్చాలన్నా ప్లేస్ లేని పరిస్థితి. సో ఇలాంటి సందర్భంలో మేమేం చెప్తామంటే ఆయాది గణితం ప్రకారం ఒక బిందె కొలతలు మేము ఇస్తాము. అజ్జారంలో సత్యనారాయణ గారు చేస్తారు తణుకు. సో ఆయన దగ్గర ఈ కొలత అక్యురేట్గా సెట్ చేసి ఆయన ఇస్తాడు. అదే కొలత చేపించుకొని అందులోని వాటర్ తాగితే 100% రిజల్ట్ వస్తుంది.
నేను కూడా చూశాను గురుగారు, హరివాస్తులు మొత్తం వీడియోతో సహా వీడియో చూపించారు. అది చేసేది ఇట్లా అంటే కూజా టైప్లో ఉంటుంది అది.
అయితే ఈ ఆయాది గణితం ప్రకారం మరి నిజంగా వర్క్ చేస్తుందా, అసలు ఇది ఏ శాస్త్రంలో రాసి ఉంది అని చెప్పి చాలామంది మాట్లాడారు. చాలామంది మాట్లాడడం అయితే సెకండరీ. మేము స్థాపత్య వేదం తెలుసు, స్థాపత్య వేదం నేర్చుకున్నాము, మా తల్లిదండ్రులు ఫాలో అయ్యారు అని చెప్పే కొంతమంది వాస్తు మోసగాళ్ళు కూడా, అంటే వాస్తు మాకు వచ్చు, స్థాపత్య వేదం వచ్చు అనే మోసగాళ్ళు కూడా ప్రజలందరినీ మోసం చేస్తూ అసలు ఇది స్థాపత్య వేదంలోనే లేదు అని చెప్పేసి ప్రజలను భయభ్రాంతులు గురి చేయడము, లేదంటే ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము లాంటివి కూడా చేస్తున్నారు. అసలు ఒక గురుముఖంగా నేర్చుకుంటే ఇవన్నీ తెలుస్తాయి, మరి గురుముఖంగానే నేర్చుకోలేకపోతే ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి?
అన్ని సమస్యలే గురుముఖత నేర్చుకో
అన్ని సమస్యలే. ఎందుకంటే డాక్టర్ వి గణపతి స్థపతి గారు ఈ సీక్రెట్స్ అన్నీ కూడా ఎవరైతే వాళ్ళ శిష్యులు ఉన్నారో, శిష్యరికంగా ఎవరైతే వచ్చి నేర్చుకున్నారో వాళ్లకు మాత్రమే చెప్పారు. ఇది అందరికీ చెప్పే రహస్యాలు కాదు. ఎందుకంటే మార్చలేని సందర్భంలో రెమెడీస్ ఇవ్వండి అని చెప్పారు. అది కూడా లేకపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? అది కూడా కరెక్టే కదా. మరి వీళ్లకు ఇంత అజ్ఞానుల్లాగా ఇట్లా కామెంట్లు పెట్టడము, లేకపోతే వీడియోలు చేయడము చేస్తే ఎవరేం చేస్తారు?
తెలియక అనుకోవాలి కొందరు,
అదే తెలియక. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది యూట్యూబర్స్ కూడా వాళ్ళు వీడియోస్ పెడుతుంటారు, అసలు ఆయాది గణితం ఏ శాస్త్రంలో ఉంది, అది కూడా ఆల్రెడీ ప్రూఫ్స్తో సహా ఓ వీడియోలో పెట్టాం, మళ్ళీ అదే కామెంట్లు, ఇంకా ఎన్నిసార్లు అని చెప్తాం. ఆల్రెడీ సింపుల్గా ఆలోచన చేయండి, రాజమహారాజులు తినే పళ్ళాలకు ఆయాది గణితం ఉంది అని చెప్పి విశ్వకర్మలో ఉంది. తినే పళ్ళాలకు, కూర్చునే కుర్చీలకు, మంచాలకు, వీటన్నిటికీ గణితం వేసే వాళ్ళు చేపించుకున్నారు. దాని మీదనే వాళ్ళు పడుకున్నారు, అందులోనే వాళ్ళు తిన్నారంటారు. అంటే ప్లేట్స్లో, మంచాల్లో పడుకున్నారు, చైర్స్లో, సోఫాస్లో వాళ్ళందరూ మెయింటైన్ చేస్తారు. అట్లాంటి కొలతలు రాజమహారాజులకే ఉన్నాయి, కామన్ పబ్లిక్కి లేదు.
కాబట్టి కామన్ పబ్లిక్ ఇవన్నీ తెలియదు. ఇప్పుడు రాజమహారాజులు పాటించిన విధి విధానాలను నేను సాధారణ ప్రజలకు కూడా నేను అందిస్తున్నాను, అందరికీ అందిస్తున్నాను. సార్ మాకు ఈ సమస్య ఉంది, మేము ఇల్లు మార్చలేము, ఇందులో వాటర్ తాగండమ్మా మీకు మంచి జరుగుతుంది. నేను ఇది ఒకటే చెప్తాను, మీరు తాగిన వెంటనే మీరు బిల్డింగ్లు కడతారు, కోట్లు వస్తాయి, లంకె బిందె పడుతుంది, ఇవన్నీ నేను మాటలు చెప్పను. నేను చెప్పను. మీరు ఉన్న దాని నుంచి బెటర్మెంట్కి వెళ్తారు.
త్వరితగతి ఉపశమనం.
ఎస్, ఉన్న దాని నుంచి బెటర్మెంట్ వెళ్తారు. ఎందుకంటే మీ జాతకంలో ఏం రాసుందో నాకు తెలియదు, మీకు జరిగే నష్టానికంటే ఇది మీకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి నా వంతు ప్రయత్నంగా నేను చేస్తాను, దానికి మించి నేనేం చెప్పను. మీరు అది తీసుకోగానే ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ వచ్చింది, పులివెందుల వెళ్ళాం. ఆమె శారద ఆమె పేరు, ఆమె ఆయాది గణితం బిందె చేపించుకొని వాటర్ తాగిన తర్వాత వాళ్ళు అప్పులు పోయినాయి, ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇచ్చేశారు 3 నెలల్లో. 3 నెలల్లో
అలా అది ఎట్లా అంటే దానికి మనం ఏం చెప్పలేం.
ప్రూఫ్ వీడియో ఉంది కదా.
మరి అది చూసి మీరు కూడా ప్రయత్నం చేయండి. తర్వాత
కర్ణాటకలో ఎమ్మెల్యే ఆయనకు పొలిటికల్గా ఆయనకు ఎదిగాడు, పొలిటికల్గా అన్ని ఆప్షన్స్ ఓపెన్ అయిపోయాయి, నాకు మాట్లాడే టైం లేదు ఇప్పుడు ఆయన.
ఎక్కడ గురువు గారు మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు తెలియదు, తణుకు అన్నారు కదా, అది ఎక్కడ అన్నది వాళ్ళకు కూడా చెప్పండి. మా
తణుకు దగ్గరలో అజ్జారం అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో బిందెలు కలశాలు చేసే ఒక వ్యక్తి ఉంటారు, ఆయన పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ.
సత్యనారాయణ. సో మీరు ఎవరైనా అజ్జారంలోకి వెళ్ళి సత్యనారాయణ గారు అంటే ఇట్లా కలశాలు చేస్తారంటే ఆయన అడ్రస్ చూపించేస్తారు. అందరూ కలిసిమెలిసి ఉంటారండి ఊరు మొత్తం కూడా. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా లేదండి మేము చేయమంటే సత్యనారాయణ గారు చేస్తారని అడ్రస్ చెప్పి మరీ పంపిస్తారు. మరి చాలా బాగున్నారండి వాళ్ళు. ఊరు ఇప్పుడు ఒక షాప్కి ఒక షాప్కి పడదు, అక్కడ అవి లేవు అక్కడ.
పడదు, తెలిసినా కానీ చెప్పరు.
లేదండి మా దగ్గర దొరకదండి, ఆయన దగ్గర దొరుకుతుంది, వెళ్ళండి అని అడ్రస్ చెప్పి పంపిస్తారు. ఊరు మొత్తం అలా ఉండాలండి. అంటే అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే ఊరు కూడా నేను అక్కడే చూశాను, చాలా బాగున్నారు వాళ్ళు. సో అట్లా ఉండాలంటాను నేను. సో ఇప్పుడు క్లారిటీ వచ్చేసిందండి మీకు.
చాలా చక్కగా ఆయాది గణితం అంటే
సో ఆయాది అయితే ఆయాది మళ్ళీ ఇంకో పిచ్చి ప్రశ్న కూడా రావచ్చు, ఏంటంటే అసలు ఈ బిందెలకు కలశాలకు చెంబులకు చెంచాలకు కూడా ఆయాది కడతారని మాట్లాడతారు. ఒక ఇంటి నిర్మాణానికి ఏ విధమైనటువంటి కొలత ప్రమాణాలు శాస్త్రంలో చెప్పబడిందో అదే విధంగా ఒక చైర్కి ఒక మంచానికి, దీనిని యాక్చువల్గా ఈ ఆయాది బిందెకు కుంభ అంటారు, కుంభు. ఆ కుంభుకు సంబంధించిన సబ్జెక్ట్ అనేది మ్యాక్సిమం మీకు మరాఠీలో ఉంటుంది, లేదు అంటే సాంస్క్రిట్లో ఉంటుంది. అందులోని రహస్యం ఇది. ఇప్పుడు అజ్ఞానంలోకి తెలియకపోతే మేమేం చేస్తాం దానికి? తెలియనప్పుడు మాకు తెలియదు సార్ అని చెప్పి మేము తెలుసుకోండి, మేము వద్దని చెప్పము, కాకపోతే లేదు అని మాట్లాడదు. ఇది ఇప్పుడు తాగిన తర్వాత రిజల్ట్ వచ్చిందా?
వాళ్ళే రిజల్ట్ చెప్పారు, ఇంకా నేనేం చెప్పాలి దానికి?
చాలా చక్కగా వివరించారు గురుగారు. ఆయాది గణితం గురించి చాలామందికి తెలియదు, నాకు కూడా తెలియదు, ఇప్పుడు తెలిసింది. ఆ పరిష్కారాలు దానికి సంబంధించిన మేము కూడా చేస్తాము. తణుకు అన్నారు, వెళ్తాము ప్రత్యక్షంగా. నాకు తెలిసిన అందరికీ నేను చెబుతాను.
ఎవరికైనా ఇవి కావాలంటే ముందు మమ్మల్ని సంప్రదిస్తే కొలతలు చేసిస్తాం, దానికి సంబంధించిన రుసుము తీసుకొని కొలతలు చేసిస్తాం, వాళ్ళ డీటెయిల్స్, ఫోన్ నెంబర్ అవన్నీ కూడా ఇచ్చేస్తాం. ఎవరికైనా ఈ బిందె కొలతలు కావాలి అనుకుంటే ఆయాది బిందె కావాలి అని మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టాలి. 97050050000కి సరిపోతుంది అంతే.
చూశారు కదా, హరివాస్తు కాటిగారు హరిగారు చెప్పినట్టుగా మీకు ఏమైనా సందేహాలు ఉంటే హరివాస్తు యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మీకు కావాల్సినటువంటి కొలత దానికి సంబంధించింది గురువుగారు చెప్తారు. ఆయన నంబర్ కూడా ఉంటుంది, సంప్రదించగలరు. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
Thank you.